నేత్ర పైకి లేచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి జై అజయ్ దగ్గరికి వచ్చింది. వెనకే రాధిక్ కూడా. కాఫీ తీసుకోండి. Thanks నేత్ర, నేనే పిలుద్దాం అనుకున్నా. మీతో కొంచెం మాట్లాడాలి. నేను బయటికి వెళ్ళాలా చెల్లాయ్? వద్దులే అన్నయ్య, మాట్లాడాల్సింది మీ పెళ్లి గురించే, ఉండండి అంటూ జై వైపు చూసింది. పెళ్ళి అనుకున్నాం కానీ తర్వాత చేయాల్సినవి ఏమీ చేయడం లేదు. వాళ్ళు మాత్రం ఎన్నాళ్ళని అలా ఉంటారు చెప్పండి. ఇప్పుడేం చేద్దామంటావు నేత్ర? మీరేం చేయనవసరం లేదు, అత్తమ్మని పిలిపించండి, అన్నీ ఆవిడే చూసుకుంటారు. ఓకే, రేపే అమ్మని రమ్మని చెబుతాను. నేత్ర నవ్వుతూ జై పక్కనే కూర్చుని జై పట్టుకుంది. Thanks అండి. Thanks ఎందుకు? ఊరికే చెప్పాలి అనిపించింది. ఈ మధ్య నీ ప్రవర్తన అసలు అర్థం కావడం లేదు నేత్ర. నాకేమైనా చెప్పాలి అనుకుంటున్నావా? ఏం లేదే, మీకెందుకు అలా అనిపించింది? ఈ మధ్య నువ్వు రాధి ఎక్కువగా గుసగుసలాడుకుంటున్నారు. మేము దగ్గరికి వస్తుంటే టాపిక్ మార్చేస్తున్నారు. ఏంటి సంగతి? అది అది ఏం లేదు, మీకు అలా అనిపిస్తుంది అంతే. నీ తడబాటులోనే అర్థమవుతుందిలే ఏదో ఉందని. అవును ఉంది, కానీ అదేంటి అని మీరు నన్ను అడగొద్దు. చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే చెబుతాను. అబ్బో సరే, నువ్వు చెప్పే వరకు అడగడులే. మా మంచి శ్రీవారు, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా? నువ్వు చెప్పవు కానీ నన్ను మాత్రం అడిగేస్తావే. అబ్బా వినండి. సరే చెప్పు. ఇవాళ రాత్రికి అజయ్ అన్నయ్య రాధి ఇక్కడే ఉంటారు. దానికి నా పర్మిషన్ ఎందుకు? నేనేమైనా వద్దన్నానా? ఉండని.
అది కాదండి, మీరు రాధి వాళ్ళ డాడీకి ఫోన్ చేసి తను ఇక్కడే ఉంటున్న విషయం చెప్పాలి. ఒడిలో ఉన్న ల్యాప్టాప్ పక్కన పెట్టి నేత్ర వైపు తిరిగాడు. అంటే పెళ్ళి కాకుండా ఇక్కడే ఉంటే బాగోదు కదా, ఫోన్ చేయండి. అలాగే మేడం. అంతేనా, ఇంకేమైనా చెప్పాలా? అంతే అంతే. జై నవ్వుతూ కృష్ణగారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఆయన పర్మిషన్ తీసుకున్నాడు. ఇప్పుడు ఓకేనా? మీరు ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దాం. అన్నయ్య మీరు కూడా వెళ్ళండి. ఓకే నేత్ర, కామ్ రాధి. రాధి చేయి పట్టుకుని బయటికి తీసుకువెళ్తుంటే నేత్ర అడ్డుగా నిలబడింది. అన్నాయ్ ఏంటి పని? అంటే రాధికి ఇల్లు కొత్త కదా, భయపడుతుందేమో, నాతోనే ఉంటుందిలే నేత్ర. చా సరే అయితే నేను రాధితో ఉంటాను, నువ్వు నీ ఫ్రెండ్తో కలిసి ఈ రూమ్లోనే ఉండు. ఓకే కమ్ రాధి. ఏయ్ నేత్ర ఏంటిది? జయ అరుపులకు వెనక్కి తిరిగింది. పెళ్లి కాకుండా అలా ఎలా చెప్పండి, ఒక్క రాత్రికే కదా, అడ్జస్ట్ అవ్వండి అంటూ రాధి చెయ్యి పట్టుకుని కిందికి తీసుకెళ్ళిపోయింది. జై కోపంగా అజయ్ వైపు చూశాడు. హిహిహి, నేను ఫ్రెష్ అయి వస్తాను. టవల్ తీసుకుని హడావిడిగా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి అజయ్ జై ఫ్రెష్ అయి కిందికి వచ్చారు. నేత్ర రాధిక నవ్వుకుంటూ కనిపించారు. జై కోపంగా చూస్తూ నేత్రకి దగ్గరగా వచ్చి నడుము మీద గిల్లాడు. తను చిరుకోపంగా చూస్తూ కూర్చోమని సైగ చేసింది. అందరికీ భోజనం వడ్డించి పక్కనే కూర్చుంది తను. అజయ్ రాధిక ఒకవైపు కూర్చున్నారు, జై నేత్ర మరోవైపు కూర్చున్నారు. నేత్ర నవ్వుతూ జైని చూస్తూ అడిగింది, ఎందుకు అలా చూస్తున్నావు? కోపంలో భలే ముద్దుగా ఉంటారు శ్రీవారు, నాకు మాత్రం నిన్ను కొరకాలి అనిపిస్తుంది.
అదేంటండి అంత కోపం ఎందుకు? లేకపోతే నాకు ఆ అజయ్ గాడిని అంటగట్టి నువ్వు తప్పించుకుంటావా? కోప్పడకండి శ్రీవారు, రీజన్ లేకుండా నేను మీకు దూరంగా ఉంటానా? రీజనా? రీజన్ ఏంటి? రేపు అజయ్ అన్నయ్య బర్త్డే మర్చిపోయారా? ఓ షిట్, ఇదెలా మర్చిపోయాను నేను? నాకు రాధీ చెప్పింది 12 గంటలకి అజయ్కి సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అని. అందుకే మీరు అజయ్ అన్నయ్యతో ఉండండి, నేను రాధి అన్ని ఏర్పాట్లు చేస్తాం. Okay okay. అబ్బా ఏంట్రా నీ గోల, నన్ను నిద్రపోనివ్వకుండా. నాకు నిద్ర రావడం లేదు. ఇప్పుడు అర్థమైంది నేత్ర రోజు రోజుకి ఎందుకలా చిక్కిపోతుందో. తనని నిద్రపోనివ్వకుండా ఇలానే బుర్ర తింటూ కూర్చుంటున్నావా? జై నవ్వుతూ మొబైల్ చూశాడు. టెర్రస్ మీదికి రమ్మని మెసేజ్ చేయడంతో అజయ్ వైపు చూశాడు. సరేరా, అలా టెర్రస్ మీదకి వెళ్ళొద్దాం. ఏంటి ఈ టైంలో టెర్రస్ మీదకా? రే ఏమైందిరా నీకు? అజయ్ కాలర పట్టుకుని టెర్రస్ మీదకి లాక్కొచ్చాడు. అంతా చీకటిగా ఉంది. ఏం అర్థం కాక అయోమయంగా చూస్తున్నాడు అజయ్. జై నవ్వుతూ గట్టిగా విజిల్ వేయడంతో అక్కడ ఒక్కసారిగా వెలుగుపరుచుకుంది. టెర్రస్ మధ్యలో అందమైన అలంకరణతో అన్ని ఏర్పాట్లు చేశారు. రాధిక నవ్వుతూ దగ్గరికి వచ్చి అజయ్ని హత్తుకుంది. Happy birthday my dear. Ajay ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఏయ్ ముద్దు, ఏమైంది? నీకోసం ఇంత చేస్తే రియాక్షన్ లేదేంటి?
వాడు ఎప్పుడూ పుట్టినరోజు జరుపుకోడు రాది, ఎందుకంటే ఆ రోజే వాళ్ళ అమ్మ చనిపోయిన రోజు కూడా. ఓ సారీ అజయ్, కానీ నేను పరిచయం అయ్యాక మొదటి పుట్టినరోజు కదా, అందుకే లైఫ్ లాంగ్ నీకు గుర్తుండేలా జరిపించాలి అనుకున్నాను. It's okay Radhi, నా కోసం మీ అందరి సంతోషాన్ని ఎందుకు కాదనాలి? Thanks Ajay, come. Ajay చేయి పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకువచ్చింది. అందరూ విషెస్ చెప్పి కేక్ కట్ చేయించారు. అన్నయ్య మీకోసం చిన్న గిఫ్ట్. నేత్ర రాధి గిఫ్ట్ అజయ్ ముందు పెట్టారు. ఏంటి అన్నట్టు చూశాడు అజయ్. ఓపెన్ చేయమని సైగ చేసింది. ఇంత పెద్దగా ఉంది, ఏం గిఫ్ట్? ఓపెన్ చెయ్యి అన్నయ్య. ఓకే. కవర్ చింపి చూసేసరికి ఓ ఫ్యామిలీ ఫోటో. రాధ, జై, నేత్రతో పాటు అజయ్, రాధిక ఫోటో కూడా కలిపి ఉంది. అజయ్ ప్రేమగా ఆ ఫోటోని తడుముతూ నేత్ర వైపు చూశాడు. We are family అన్నయ్య, ఇందులో ప్రతి ఒక్కరి సంతోషం అందరి బాధ్యత. నువ్వు రాధి ఎప్పుడూ సంతోషంగా ఉండాలన్నయ్య. Thanks నేత్ర, నిజంగా ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. సరే సరే, మీ అన్నా చెల్లెళ్ళ డ్రామా పూర్తయితే కాసేపు కొత్త జంటకి ప్రైవసీ ఇచ్చి మనం కిందికి వెళదాం. ఓ సరే, ఇక ఈ పార్టీ మీ ఇద్దరికి మాత్రమే. రాధి ఎంజాయ్. నవ్వుతూ జై నేత్ర కిందికి వెళ్ళిపోయారు. అజయ్ రాధిక అక్కడే కూర్చున్నారు. అజయ్ చేతిని పట్టుకుని భుజం మీద తల ఆనించింది. రాధి, నాకు మాట ఇస్తావా? ఏంటి? ఇప్పటి వరకు నాకెవరూ లేరు అన్న లోటు తెలియకుండా పెంచింది రాధమ్మ.
మన వల్ల ఈ ఫ్యామిలీ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎలాంటి మనస్పర్ధలకి చోటివ్వకూడదు. రాధిక నవ్వుతూ అజయ్ చేతిలో చెయ్యి వేసి, ప్రామిస్, ఈ ఫ్యామిలీని సంతోషంగా ఉంచుతాను. అలాగే మీ రాధమ్మకు కూడా సంతోషాన్ని ఇస్తాను. అజయ్ నవ్వుతూ తన చేతిని ముద్దు పెట్టుకున్నాడు. అజయ్ ఒడిలో పడుకుని కబుర్లు చెబుతూనే నిద్రలోకి జారుకుంది తను. తనని ఎత్తుకొని కిందికి తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెట్టాడు. నుదుటి మీద ముద్దు పెట్టుకుని బయటికి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుంది. ఇక్కడే పడుకో. వద్దులే, నిన్నేం చేయనులేవయ్యా, పడుకో. నవ్వుతూ తన పక్కనే పడుకుని తను చూస్తూ ఉన్నాడు. చూసించాలే, పడుకో, ఉదయాన్నే చాలా పనులున్నాయి. ఏం పనులు? సర్ప్రైజ్. మళ్ళీనా? అజయ్ నుదుటి మీద ముద్దు పెట్టి పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది. అజయ్ కూడా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాడు.